నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. నేను ముందుగానే నేను చెప్పాను కదా వైష్ణోదేవి అమ్మవారి ఆలయానికి వస్తానని. అదేవిధంగా ఈరోజు నేను ఈ యొక్క అమ్మవారి శక్తిపీఠాన్ని కూడా వైష్ణోదేవి అమ్మవారిని దర్శించుకున్నాను. ఎంతో అద్భుతంగా ఉందండి ఆ క్షేత్రము. నిజంగా ఆ ఆనందం అసలు ఆ ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా ఎన్ని లక్షల రూపాయలు ఇచ్చినా కూడా ఆనందాన్ని, అమ్మవారిని దర్శించుకున్న ఆనందాన్ని ఎప్పుడు పొందారు. అందుకే స్థల పురాణం గొప్పదండి. అక్కడ ఉన్నటువంటి స్థల పురాణం గొప్పది. అంత ఎత్తులో, అంత హైట్లో త్రికూట పర్వతం మీద అమ్మవారు వెలిశారు. అక్కడికి మనం మనం అందరం కూడా వెళ్ళి ఈరోజు చాలా చక్కగా దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నామంటే నిజంగా చాలా సంతోషం అండి. అదేవిధంగా నేను మే నాలుగో తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. అది పుష్కర సమయంలో. ఇది మనకు గురుడు మేషరాశిలో ఉన్నటువంటి గురుడు వృషభ రాశిలోకి వచ్చాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు మొదలవుతున్నాయి. ఆ పుష్కర సమయంలో కూడా శని హోమం జరిపించుకోవడం అనేది కూడా ఎంతో అద్భుతమైనటువంటి వేళ విశేషం. కాబట్టి మీరు తప్పకుండా ఈ మే నాలుగో తారీఖున శని హోమం జరిపించుకోండి. దేశ విదేశాలలో ఉన్నటువంటి వారు కూడా ఈ శని హోమం జరిపించుకోండి. అదేవిధంగా ఇప్పుడు రాలేను అనుకున్నటువంటి వారు కూడా, అంటే శని హోమం అనేది కూడా మేమే చేస్తాం. మీ గోత్రనామాలు పంపిస్తే శని హోమం జరిపించి పుష్కర సమయంలో ఆ పుష్కర జలాన్ని కూడా మీకు అందజేస్తాం. కాబట్టి మీరు రాలేను అని అను అనుకోని అవసరం లేదండి. ఎందుకంటే నేనే శని హోమం జరిపించి మీకు ఆ వీడియో కూడా మీకు పంపించడం జరుగుతుంది. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.